వి వివేక్ వర్ధన్ అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున అయిపోయింది, ఎన్నిక అయిపోయింది, అయిపోయింది కదా సార్.
చదవండి ప్లీజ్.
భారతదేశ సర్వౌ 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 బౌ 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 సర్వౌ బౌ బౌ
సార్వభౌమాధికారాన్ని
ఆయన చెప్పిందే చేస్తానని, సమగ్రతని కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని అశ్రద్ధతో కాదు కాదు శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ దైవ
హలో, ఏంట్రా నువ్వు చెప్పేది?
ఆపండి.
సాక్షిగా ప్ర
ప్లే.
ఏం ప్లే?
ప్రముఖ పారిశ్రామికవేత్త మరి కాసేపట్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మిస్టర్ వివేక్ వర్ధన్ ఇంట్లో లభ్యమైన మృతదేహం. ఆ మృతదేహాన్ని క్యాబ్ డ్రైవర్ ఇస్మాయిల్దిగా గుర్తించిన పోలీసులు.
కాదు,
That's your farm house. You should know it, right?
No but ఇతను ఎవరో నాకు తెలియదు సార్.
సార్, ఇస్మాయిల్ ఎవరో మా సార్కే కాదు సార్, నాకు తెలియదు. క్యాబ్ డ్రైవర్ అంటే ఖచ్చితంగా ఆ బాడీ మాది కాదు సార్. ఎవరో ఎక్కడో పోడ్చిపోయి పొరపాటున మా దొడ్లో దాచుకున్నట్టున్నారు.
కాదు, తన భర్త చావుకి వివేకే కారణమంటూ రోదిస్తోంది మృతుడి భార్య.
రే దివాకరం, ఎవరిని తెచ్చావురా?
అమూల్య, ఆ సచ్చినోడికి పెళ్ళం ఎలా ఇద్దే?
నువ్వు వెళ్ళడుగు.
ఉండు, దీన్ని పని చెబుతున్నా.
She's your wife, right?
ఏదో ఇదంతా ఏదో ఏదోలా ఉంది. ముందు ఈ paper చదివేస్తాను.
No, wait wait let her speak.
ఆ వివేక్ నా మీద కన్నేసి నా భర్తని కొట్టి చంపి తన్ని పెళ్లి చేసుకోకపోతే నా కూతుర్ని చంపేస్తానని బెదిరించి నన్ను షాదీ చేసుకున్నాడు.
లేదు, తను అబద్ధం చెప్తాను సార్.
చూడండి, ఆ వివేక్ పిఏ దివాకరం ఫోన్ చేస్తున్నాడు. మీరే వినండి ఏమంటాడో.
ఏ అమూల్య, బురక వేసుకుని ఏం చేస్తున్నావు అసలు అక్కడ నువ్వు?
నేను అమూల్య ఏంట్రా ఎదవా, మేరా నామ్ శైలా బాను, ఇస్మాయిల్ కా బీవీ హూం మే.
బీవీఓ బీపీఓ ముందు అర్జెంటుగా అక్కడి నుంచి వచ్చి రా రా రా.
రాకపోతే ఏం చేస్తారా?
రాకపోతే జుట్టు పట్టుకుని ఇడ్చుకొస్తారు మా వాళ్ళు, తెలుసునా? మా సార్ దగ్గర ఉంది మామూలు రౌడీలు అనుకుంటామేమో, కిరాతకులు ఒక్కొక్కళ్ళు.
రే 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 దివాకరం, రే
రమ్మంటావా?
రమన్ రా, రమను, నేను ఇక్కడే ఉంటా. నీకు ఆ వివేక్ గాడికి ఉరి శిక్ష పడే వరకు మే ఏ జగా పే బయటి హూం.
ఏంటే తొక్కలో ఒక శవాన్ని పెట్టుకుని ఓ రెచ్చిపోతున్నావో? అటువంటి ఇరవై శవాలను పూడ్చిన చెయ్యిదే. మా సార్ కనుసైగ చేయాలే గానీ గడ్డి మేత కోసినట్టు పీకలను కోసి పూడ్చి పెడతా.
రే దివాకరం, నీకు దండం నాయన.
రేయ్, నీ బెదిరింపులకు భయపడే బేగం కాదురా ఈ శైలాబాను.
ఇదిగో బొంబాయి శైలబాను, మర్యాదగా అక్కడి నుంచి రాకపోయావో నైట్ కి మీ ఆయన పూడ్చిన ప్లేస్ లోనే నువ్వు ఉంటావు. సెట్ చేస్తున్నాను సార్, రెండు నిమిషాలు ఆగండి. చెప్పు.
ఇదిగో మొత్తం పెంట పెంట చేసావు.
ఏమైందయ్యా ఫోన్లో సీక్రెట్ గా మాట్లాడుకుంటుంటే?
నీ సీక్రెట్ అక్కడ చూడు.
చెప్పరా, ఇంకా ఏమేం చేశారో, ఎవరెవరిని చంపారో చెప్పు చెప్పు.
హలో, పారగాని చెప్పుల షాపా? కుండ ఐస్ క్రీమ్ మీద చెర్రీ పండు ఏమైనా ఉందా?
గుండె ఐస్ క్రీమ్ ఉందంట, కావాలా?
నేను కంప్లీట్ నేను చదివేస్తాను చదివేస్తాను.
జైలుకి వెళ్ళి చదువుకోండి, జైలుకి వెళ్ళి చదువుకోండి.
హలో
రే, లైవ్లో చూడలేకపోయిన నీ మొహంలో రంగులు టీవీలో ఇంకా కలర్ఫుల్గా కనపడుతున్నాయి. ఇంకా నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు.
నిన్ను కూడా, నిన్ను కూడా.
హలో, నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను, నువ్వేం భయపడకు. సార్, మీ వాళ్ళు ఎవరో మా నాన్నే తీసుకెళ్లారంట.
చెప్పాను కదా ముందే, నాకేదన్నా జరిగి నేను ఊరుకున్నా నా అభిమానులు ఊరుకోరని.
అది కాదు సార్, మీరు ఒకసారి చెప్తే.
ఎన్నరయ్యా, ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కలిగితే వింటారా? ఎనరు. ఆ పనికి మాలిన తండ్రిని లైట్ తీసుకుని నా బెయిల్ పని చూడు. కావలసినంత క్యాష్ తీసుకొని నీ మోషన్ తొక్కాయి.
సార్.
ఏంటి?
ఆ క్యాష్ ఏదో అన్నారు కదా, ఒకసారి ఫిగర్ ఎంత ఫైనల్ చేసేసుకుంటే.
చచ్చావయ్యా. అరగుండు.
చెప్పులకి బెయిల్ ఎంతవరకు వచ్చింది?
చాలా కష్టం సార్. మీ అభిమానులు చేసిన పనికి మిమ్మల్ని బయటికి తీసుకురావటం ఎవ్వడి వల్ల కాదు. అవును సార్, పాపం సిన్సియర్గా లీగల్గా పనిచేసే మనిషిని తీసుకొచ్చి బ్లడ్ బయటకు వచ్చేలా కొట్టారు సార్.
ఆ కొడితే
కొడితే ఏంటా, నేను మీ మనిషిని కాబట్టి మీరు ఇచ్చిన డబ్బులు తీసుకుని గమ్మునుంటా, కానీ అభిమానులు ఉండరు కదా.
నీ అమ్మాన్లా?
అవును సార్, మీ రేంజ్కి మీకే అభిమానులు ఉంటే మరి నాకు ఉంటారు కదా. Hard core fans. మిమ్మల్ని మీ వాళ్ళు ఎలా ఫాలో అవుతుంటారో మా వాళ్ళు కూడా మా నాన్న అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సైలెంట్గా. మరి అంత ప్రేమున్న మా నాన్న తీసుకొచ్చి కొడితే చూస్తూ ఊరుకుంటారా చెప్పండి? అందులోనూ అభిమానులంటే మీ వాళ్ళలాగా ట్విట్టర్లో ట్విట్టర్లు వేసుకుని ట్రోల్ చేసుకునే సోషల్ మీడియా బ్యాచ్ కాదు సార్. ఆంధ్ర నైజాం సీడెడ్ మాస్కా అమ్మ మొగుళ్ళు. నోట్లో పానేసుకొని షర్ట్ మడత పెట్టి దిగితే కట్అవుట్లు ఇరగాల్సిందే, ఫ్లెక్సీలు చిరగాల్సిందే.